MegaStar Chiranjeevi హీరోగా Gunasekhar దర్శకత్వంలో వచ్చిన సినిమా Chudalani Undi. వైజయంతి మూవీస్ బ్యానర్లో అశ్విని దత్ నిర్మించిన ఆ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఆ మూవీలో చిరుకి జోడీగా anjala zaweriతో పాటు Soundarya కూడా నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడున రిలీజ్ అయిన ఆ మూవీలో ప్రకాష్ రాజ్ విలన్గా నటించారు. ఆ మూవీలో చిరు anjala zaweri మధ్య వచ్చే రైల్వే స్టేషన్ లవ్ సీన్ ఇప్పటికీ చాలా స్పెషల్గా ఉంటుంది. వారిద్దరి మధ్య డైలాగ్స్ లేకుండా కేవలం హావభావాలతో ఈ సీన్ను తీసి అందరినీ అలరించారు Gunasekhar. ఓ ఇంటర్వ్యూలో భాగంగా ఆ సీన్ వెనక ఉన్న ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేసుకున్నారు. రైల్వే స్టేషన్లోని ఆ స్పెషల్ సీన్ సుమారు పది నిమిషాల పాటు ఉంటుంది. ఆ సీన్లో Chiranjeevi కి అసలు డైలాగ్సే ఉండవు. స్టేషన్లో ఓ చైర్లో కూర్చుని చిరు అమ్మాయిని చూస్తూ ఉంటారు. చిరుకి డైలాగ్స్ లేకుండా ఓ నిమిషం సన్నివేశం తీయడమే మాటలు కాదు, అలాంటిది ఏకంగా పది నిమిషాల సీన్ను తీశామని Gunasekhar చెప్పారు. అయితే ఆ సీన్ తీయడానికి నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లు కావాలని నిర్మాత అశ్విని దత్ను అడగగానే ఆయన షాక్ అయ్యారని చెప్పారు. ఆ రోజుల్లో నాంపల్లి స్టేషన్ చాలా పెద్దదని, ఎన్నో రైళ్లు వస్తూ పోతుంటాయని, మూడు రోజులు Chiranjeevi ని పెట్టి అక్కడ షూటింగ్ చేస్తే వచ్చే పోయే ప్రయాణికులకు ఇబ్బంది కలిగి చాలా కష్టమవుతుందని ఆయన భావించారంట. పైగా Chiranjeevi తో షూటింగ్ అంటే రైల్వే శాఖ కూడా పర్మిషన్ ఇవ్వదు. Chiranjeevi లాంటి పెద్ద హీరోలతో షూటింగ్ జరుగుతుందంటే జర్నీ చేసే ప్రయాణికులకు ఇబ్బంది కలగడంతో పాటు ట్రైన్స్ ఆగిపోయి వాటి టైమ్స్ మారిపోతాయని చెప్పారట. ఆఖరికి ఎంతో కష్టం మీద పర్మిషన్ వచ్చిందని, ఆ మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడు ఎంతో మంది ట్రైన్స్ ఎక్కకుండా రైల్వే స్టేషన్లోనే ఆగిపోయారని Gunasekhar వెల్లడించారు.